Hi hello everyone, welcome to Yakshasri creative hub. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మేము అయ్యప్ప స్వామి గుడికి వెళ్తున్నాము. ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయాము. మేము వెళ్ళే దారిలో రైల్వే గేట్ వస్తుంది. ఇది రైల్వే గేట్ అనమాట. ఇది యాక్చువల్లీ ఎప్పుడు ట్రైన్స్ ఎక్కువ ఉంటాయి, ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటారు. ఈరోజైతే బై లక్ అనమాట, ఓపెన్లోనే ఉంది. ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ పెట్రోల్ పట్టించుకోవడానికి వెళ్తున్నాం మేము పెట్రోల్ పంప్ దగ్గరికి. అక్కడ ఫిల్ చేయించుకొని ఇంకా మందిర్కి వెళ్ళాలి. ఇక్కడ మార్నింగ్ మార్నింగే కాబట్టి అన్నీ క్లోజ్లో ఉన్నాయి. మన సైడ్ అయితే కొద్దిగా పొద్దునే ఓపెన్ చేస్తారు కదా, ఏ షాప్స్ అయినా 8 to 9 లోపు ఓపెన్ చేస్తారు మన సైడ్. ఇక్కడ అలా కాదు, 11 to 12 అలా ఓపెన్ చేస్తారు మార్నింగ్. ఇప్పుడైతే అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి, పొద్దున్నే వెళ్తున్నాం మేము. ఇక్కడ మా గుడి అయితే చాలా బాగుంటుంది. చాలాసార్లు వెళ్ళాం మేము. చాలా ప్రశాంతంగా గుడి కూడా మన సైడ్ లాగే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి. ఇది మెట్రో ట్రైన్ అన్నమాట, పైన వెళ్తుంది. ఇక్కడ మెట్రో మొత్తం కన్స్ట్రక్షన్ అయితే పూర్తి అయిపోయింది. ఇక్కడ నుంచి వెళ్తున్నాము. పెట్రోల్ పంప్ దగ్గరికి అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు. గ్రీనరీ అయితే బాగుంటుంది నాగ్పూర్లో, మొత్తం చెట్లు బాగుంటాయి. ఇక్కడ వచ్చేస్తున్నాం మేము ఇప్పుడు. ఇక్కడ పెట్రోల్ పంప్ దగ్గరికి అయితే వచ్చాము. చాలామందే ఉన్నారు, కొంచెం టైం తీసుకుంటుంది. మేమైతే ముందే దిగిపోయాము, ఆయన ఒకడు వెళ్ళాడు. ఇక్కడ ఒక 5 minutes పట్టేటట్టే ఉంది చూస్తుంటే. ఇక్కడ మెయిన్ రోడ్ అనమాట మొత్తం. ఈరోజైతే వెహికల్స్ కొద్దిగా తక్కువే ఉన్నాయి, పొద్దున్నే కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ చెట్లు బాగున్నాయి కదా ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మొత్తం మళ్ళీ వెళ్తున్నాము, మేము ఇంకా గుడికి వెళ్తున్నాము. గుడికి వెళ్ళే రూట్ అనమాట ఇది. ఇది కొత్తగా అండర్ పాస్ ఈ మధ్య కన్స్ట్రక్ట్ చేశారు, ఓపెన్ కూడా చేశారు దీపావళికి. ఫస్ట్ టైం వెళ్తున్నాం మేము కూడా ఈ రూట్లో. మొత్తం కన్స్ట్రక్ట్ చేశారు కొత్తగా. ఇక్కడైతే బాగుంది. అండర్ పాస్ నుంచి వెళ్తున్నాము. పైన కూడా మొత్తం వెంటిలేషన్ కానీ లేదంటే వర్షం పడినప్పుడు అసలు మొత్తం క్లోజ్ చేశారు కదా, బాగుంది. రోడ్ కూడా చాలా బాగుంది నీట్గా.
వెహికల్స్ కూడా వెళ్తున్నాయి కదా, చూడండి. ఇది అండర్ పాస్, బాగుంది కదా, కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు ఈ మధ్య. చాలా కలర్ఫుల్గా ఉంది. లైట్స్ కూడా వేశారు. డే టైం అయినా కూడా లైట్స్ కూడా వేశారు. ఇక్కడ వెహికల్స్ అయితే వెళ్తున్నాయి, ఫాస్ట్గా వెళ్తున్నాయి చాలా. ఫస్ట్ టైం వస్తున్నాం మేము కూడా ఈ రూట్లో. దివాళీకే ఓపెన్ చేశారు. ఇక్కడ ఫొటోస్ కూడా దిగుతున్నారు కొంతమంది. డిజైన్ ఎందుకు బాగుంది కదా, కొత్తగా ఉంది కాబట్టి కొంచెం అందరికీ కొత్తగా అనిపించవచ్చు. ఇక్కడతో అండర్ పాస్ అనేది ఎండ్ అవుతుంది కొద్దిగా దూరంలో. ఇక్కడ నుంచి అయితే బయటికి వచ్చేస్తున్నాం మేము. ఇది వెళ్ళే రూట్ అనమాట. ఇంకా బయటికి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఒక 5 మినిట్స్ పడుతుంది అంతే, ఎక్కువ టైం కూడా తీసుకోదు. పొద్దున్న పొద్దున్నే కాబట్టి క్లైమేట్ చాలా చలి పెడుతూ ఉంది. వింటర్ సీజన్ కదా, చలి మొదలైపోయింది బాగా. మాకైతే చలి ఎక్కువే ఉంటుంది నాగ్పూర్లో. ఏ సీజన్కి ఆ సీజన్ కొంచెం ఎక్కువే ఉంటుంది. ఎండలు ఎక్కువే ఉంటాయి, వర్షాలు కూడా ఎక్కువే పడతాయి ఇక్కడ. మామూలుగా చలి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. నైట్ టైమ్స్ అయితే 5 డిగ్రీస్ అలా వస్తుంది అనమాట. చాలా చలి ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కిరాణా షాప్స్ అవన్నీ మొత్తం క్లోజ్లో ఉన్నాయి. ఏదో అక్కడొకటి అక్కడొకటి ఓపెన్ చేశారు. అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి. మీకైతే చాలా బాగా మంచి గుడి చూపిస్తున్నాను నేనైతే. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఆ గుడి. ఆ ఏరియా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంత మొత్తం ప్లాంట్స్ అనేవి చాలా బాగుంటాయి అక్కడ. ఇక్కడ అన్నీ ఇవన్నీ షాపింగ్ మాల్స్, సూపర్ మార్కెట్స్ ఎక్కువ ఉన్నాయి ఈ రూట్లో. నర్సరీ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ చిన్న చిన్న కిరాణా షాప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇదేదో చిన్న మందిర్ లాగా ఉంది, ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికి. ఇంకా దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఈ రూట్లో అయితే వెహికల్స్ ఎక్కువే ఉంటాయి, కొంచెం చూసుకొని జాగ్రత్తగా కేర్ఫుల్గా వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి వావ్, డ్రెస్సెస్ బాగున్నాయి కదా. ఆడవాళ్ళకి ఎక్కడ చూసినా డ్రెస్సెస్ అండి. ఇంకా ఇది టెంపుల్, సూపర్గా ఉంటుంది టెంపుల్. ఇక్కడ లోపలన్నమాట. ఇక్కడ భగవతీదేవి అమ్మవారు అన్నమాట. ఇక్కడ శివుడు. అన్ని కన్స్ట్రక్షన్ కూడా టెంపుల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కేరళ సైడ్ వాళ్ళు ఉంటారు ఇక్కడ, మొత్తం అంతా కేరళ వాళ్ళు ఉంటారు ఈ టెంపుల్లో. ఇక్కడ బావి కూడా ఉంది చూడండి, మొత్తం క్లోజ్ చేశారు. ఇక్కడ నందీశ్వరుడు, ఇక్కడ వచ్చేసి శివుడు ఉన్నారు. ఇంకా లోపలైతే వీడియో తీయనీయలేదు, బయట నుంచి తీసుకోమన్నారు, అందుకే బయట నుంచే తీసాను. కన్స్ట్రక్షన్ అయితే బాగుంది నీట్గా. ఇవైతే కొంచెం అక్కడి వరకు తీసాను, ఇంకా చాలా ఉన్నారు వాళ్ళు, అందుకే తీయలేదు. ఇంకా పూజ అందుకు జరుగుతుంది, హోమం జరుగుతుంది అనమాట పక్కన, తీయకూడదు అన్నారు వాళ్ళు. ఇది బయట ఆంజనేయ స్వామి విగ్రహం చాలా బాగుంది కదా. ఇక్కడ ప్లాంట్స్, ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి. నవగ్రహాలు కూడా ఉన్నాయి ఈ టెంపుల్లో. ఆంజనేయ స్వామి విగ్రహం అనేది చాలా పెద్దగా ఉంది. ఇక్కడ నుంచి వెళ్తున్నాం ఆ స్వామి దగ్గరికి. ఇక్కడ నుంచి ఒక రూట్ ఉంది, అక్కడ నుంచి వెళ్ళాలి. కార్తికేయ స్వామి గుడి కూడా చిన్నది ఉంది పక్కన. ఇక్కడ నుంచి వెళ్తున్నాము ఆంజనేయ స్వామి దగ్గరికి. ఇక్కడ కార్తికేయ స్వామి గుడి చిన్నది. ఇక్కడ నుంచి మా పిల్లలైతే అల్లరి చేస్తున్నారు బాగా. బాబు వెళ్తున్నాడు చూడండి. ఇక్కడ నుంచి మారేడు చెట్టు ఉంది, ఇక్కడ అరటి చెట్లు చాలా బాగున్నాయి. స్వామి అయితే చాలా కలగా ఉంటాడు ఇక్కడ ఆంజనేయ స్వామి. వావ్, గుడికి వస్తే కొంచెం మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. ఏది టెన్షన్స్ ఉన్నా మొత్తం మర్చిపోతాం కదా.
ఇక్కడ మొత్తం ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కనిపిస్తాయి చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ కానీ టెంపుల్ కానీ, మొత్తం కేరళ సైడ్ లాగే ఉంది కదా చూడ్డానికి. ఆ కొబ్బరి చెట్లు, ఆ గ్రీనరీ మొత్తం అలాగే ఉంది చూడ్డానికి చుట్టుపక్కల. ఇలా గుడి వచ్చేసి కేరళ సైడే ఎక్కువ ఉంటాయి. అయ్యప్ప మందిర్ అంటే ఆటోమేటిక్గా ఈ కన్స్ట్రక్షనే మనకు కనిపిస్తుంది ఎక్కడ కూడా, ఎక్కడైనా కూడా. ఇక్కడైతే మా బాబు బాగా గోల చేస్తున్నాడు. పాప అయితే ఫోటో అస్సలు తీయించుకోదు అనమాట, తనకి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి, కింద చూపిస్తున్నారు కదా, ఇక్కడ నవగ్రహాలు మొత్తం క్లోజ్ చేస్తారు, లోపలికి వెళ్ళడానికి అయితే లేదు. ఇక్కడ అరటి చెట్లు, మందారం చెట్లు అన్నీ ఉన్నాయి బాగా. ఇక్కడ కొబ్బరి చెట్టు బాగుంది కదా, ఇక్కడ కూడా ఉంది. ఫ్లవర్స్ కూడా బాగున్నాయి ఇక్కడ. ఇది బ్యాక్ సైడ్ అనమాట టెంపుల్కి. ఇక్కడ నాగులు ఉన్నాయన్నమాట. టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్నాయి. నాగరాజ టెంపుల్ అంటే ఇంకా నాగులు, శివుడు ఉన్నారనమాట. ఇంకా ఇది బ్యాక్ సైడ్, ఇటు సైడ్ అనమాట. ఇవేవో చెట్టు చాలా డిఫరెంట్గా ఉంది, ఎప్పుడు చూడలేదు. కాయలు కూడా చాలా పొడవుగా డిఫరెంట్గా ఉన్నాయి. ఇదైతే మందారం చెట్టు బాగుంది కదా. ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయి ఇంకా చుట్టుపక్కల మొత్తం. ఇక్కడ తులసి చెట్లు చాలా ఉన్నాయి చూడండి. ఒక తోటలాగా వేశారు ఫ్రంట్లో గుడికి. రోజ్ ఫ్లవర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇక్కడ నుంచి రావాలనిపించేది నాకైతే, అంత బాగున్నాయి ప్లాంట్స్ అయితే. ఇదండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you for watching. Bye.